ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మిత్రులకు నమస్కారం. ఆశ్వేజ బహుళ చతుర్దశి నరక చతుర్దశి. ఇవాళ మనం నరక చతుర్దశి స్నానం యొక్క మహిమని చెప్పుకుందాం. ధర్మసింధులో రాసి ఉన్నదన్నమాట. నరక చతుర్దశి నాడు ఉదయమే స్నానం ఆచరించి గడ్డితో చేసి బాణాసంచా లోపల ఉంచిన నరకాసురుని బొమ్మను సామూహికంగా ప్రజలు కొలుస్తారు. సాయంత్రం దైవ సన్నిధిలో దీపారాధన చేస్తారు. దీనిలో ఉన్న వైద్య రహస్యం ఏమిటంటే, నరకుని బొమ్మ దహనం చేసిన తరువాత పిల్లలందరికీ చక్కగా బ్రహ్మరంధ్రంపై, అంటే తలకి మధ్య భాగం మాడు భాగంలో నువ్వుల నూనెను పెడుతూ చిరంజీవులుగా ఉన్న ఏడుగురు పేర్లని అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః ఇలా చదివి వాళ్ళ దీర్ఘాయుష్యం తన పిల్లలకు కూడా కలగాలని అక్షంతలు వేసి ఆశీర్వదించాలి ప్రతి తల్లి. తలకే కాక ఒంటికంతకి నువ్వుల నూనె పూసి మర్దన చేయాలి. ఒక గంట సేపైనా నూనెతో బాగా నాననీయాలి. తన శరీరపు రోమకూపాల్లో ఇరుక్కున్న సన్నని మట్టి ఆ నూనె కతుక్కుంటుంది. మర్దన చేయటంలో రోమరంధ్రాలు పూర్తిగా తెరుచుకొని శరీరంలోని అనవసర పదార్థాన్ని బయటకు నెట్టివేయగలుగుతాయి. నూనెతో శరీరం నానడం వల్ల ఒంటికుండే బిరుసుపోయి పెళుసుదనం తగ్గి మెత్తదనం ఏర్పడుతుంది. కాసేపు అయ్యాక సున్నిపిండి నలుగురు పెట్టి గట్టిగా ఒత్తుతూ శరీరాన్ని మళ్ళా మర్దన చేయాలట. దీనివల్ల ఎక్కడెక్కడ దాగిన మట్టి కణాలు సున్నిపిండి నలుగుతో యువతలికి రావడమే కాక శరీరంలోని అన్ని భాగాలు ఒత్తిడికి గురై రక్త ప్రసరణలో చిన్ని చిన్ని లోపాలున్నా సర్దుకుపోతాయి. తర్వాత కుంకుడుకాయ పులుసుతో మాత్రమే వాళ్లకు తలంటు పోయాలి. కుంకుడుకాయలోని చేదుతనం, ఒక తీరు జిగురుదనం క్రిమికీటకాలకు విరుగుడు కాబట్టి చర్మరోగాలకి ఆస్కారమే ఉండదంటున్నారు. ఆ నేటి గంగా స్నానాన్ని గంగా స్నానంతో పోలుస్తారట. శాస్త్రం అట్లా చెప్తోందిట. తైలే లక్ష్మీ జలే గంగా అంతః స్నాతోసి గంగాయాం. ఆ రోజు నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది, నీళ్ళల్లో గంగాదేవి ఉంటుంది. కాబట్టి ఓ మిత్రుడా, గంగా స్నానాన్ని చేశావా అని ఆ రోజున ప్రతి వ్యక్తి తన మిత్రుడిని పలకరించాలట. ఎంతటి వైద్య విశేషం దాగుంది ఈ స్నానంలో, ఎంత మంచి సంప్రదాయం ఇది.
అని ధర్మసింధులో అంటున్నారు. మన పెద్దల్ని తలుచుకుని చతుర్దశ్యాం తుయే దీపాన్ నరకాయ దదంతి చ తేషాం పితృగణా సర్వే నరకాత్ స్వర్గమాప్నుయుః. నరక చతుర్దశి రోజున చేయవలసింది మరణించిన పితృలోకాలకు వెళ్ళిన తన పెద్దల్ని తలుచుకొని ఒక్కొక్క పెద్ద పేరిట ఒక్కొక్క దీపాన్ని మన ఇంట్లో దేవుని ముందు వెలిగించటం. జంతువుని చంపగా వచ్చిన కొవ్వుతో దీపాన్ని వెలిగించడం మహాదోషం. నూనె పోసి ఒత్తి వేసి వెలిగించిన దాన్నే దీపం అంటారు. ఇలా దీపాన్ని వెలిగించేటప్పుడు ఏ పెద్దని తలుచుకుని దీపాన్ని పెడుతున్నామో ఆ పెద్ద మనకి ఏ సహాయాన్ని చేశాడో దాన్ని మనఃపూర్వకంగా తలుచుకుని పెట్టాలట దీపం. ఈ దీపం పెట్టిన దీపాలను పై శ్లోకాన్ని పఠిస్తూ దానం చేయాలి. మా పూర్వులెవరు మరణించి పితృలోకాల్లో ఉన్నారా వాళ్ళందరికీ ఒక్కొక్క దీపం ఒక్కొక్కరికి ఈ దీపాలు వెలుగు చూపుతూ అందరినీ స్వర్గాన్ని చేరుకునేలా చేయనుగాక అని ఆకాంక్షించటం ఇలా ఏడంలోని భావం. ఆ శ్లోకం ఒక్కసారి మళ్ళీ చదువుతున్నా. చతుర్దశ్యాంతు ఏ దీపాన్ నరకాయ దదంతి చ తేషాం పితృగణా సర్వే నరకాత్ స్వర్గమాప్నుయః. ఇది ఆ శ్లోకం. ఇది చదువుకుంటూ దీపాలు వెలిగించమని ధర్మసింధులో చెప్పారు. రేపు మనం నరకాసురి వధను గురించి చెప్పుకుందాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు.